V9 news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. జీవీఎంసీ గాంధీ బొమ్మ వద్ద విద్యుత్ మీటర్లు రీడింగ్ తీసే కార్మికుల ధర్నా.
కూడా కాలయాపన చేస్తున్నారు తప్ప వారి జీవితాల్ని రక్షిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. దానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా
మీకు అడ్డేస్తాం.
ఆ హామీని అమలు జరుపుకుంటా వీరందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పి కాలయాపన చేస్తున్నారు తప్ప, ఒక పక్క స్పీడ్గా మీటర్లు, స్మార్ట్ మీటర్లు బిగించి వీరి ఉద్యోగ భద్రతను కోల్పోయే ప్రమాదం ఉంది. అదేవిధంగా వీరికి కనీస వేతనం రావట్లేదు. ఈ నగరంలో ఒక మీటరు రీడింగ్ తీస్తే 3 రూపాయలు ఇస్తున్నారు. ఒక 800 మీటర్లు కానీ రీడింగ్ తీస్తే 2400, 3000 వరకే వస్తుంది. 3000తో ఏ కార్మికుడైనా ఈ నగరంలో బ్రతకగలడా అన్నది ప్రశ్నార్థకం. కాబట్టి వీరికి కనీస వేతనాన్ని అమలు చేయాలని, చట్టాలను అమలు చేయాలని, వీరందరినీ నేరుగా ఉద్యోగస్తులుగా గుర్తించాలని ఏఐటీసీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పాటు నిరసన దీక్ష, నిరాహార దీక్షను ప్రారంభించింది. 22వ తారీఖున విశాఖ నగరంలో ఉన్నటువంటి సిఎండి కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఈరోజు హెచ్చరిస్తున్నాం.